హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ఒక రిలేషన్షిప్, ఒక సంబంధం. ఈ సంబంధం గురించి మాట్లాడాలి అంటే ఈ 2025లో చాలా నెగటివిటీ స్ప్రెడ్ అవుతుంది. భర్తని ఇప్పుడు ఏంటంటే గర్ల్స్ అంటే అమ్మాయిల గురించి బ్యాడ్గా థింక్ చేయడం కావచ్చు, లేదా చీప్ క్యారెక్టర్ అనుకుందాం. సో ఈ 2025 సంవత్సరంలో చాలా నెగటివిటీ సమస్యలు కావచ్చు, ప్రాబ్లం కావచ్చు, చాలా నెగటివిటీ జరుగుతున్నాయి. సో ఇప్పుడు నడుస్తున్నది ఏమిటి అంటే, కలియుగం దగ్గరకు వచ్చిందా దూరం ఉన్నదని పక్కన పెడితే చాలామంది దేని మీద ఫోకస్ చేస్తున్నారు అంటే పాజిటివిటీ పక్కన పెట్టేసి నెగటివిటీ మీద అందరూ దాని మీదనే ఫోకస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న చిన్న విషయాలు తీసుకుంటే, ఇప్పుడు కపుల్స్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు అక్రమ సంబంధంలో విషయంలో కావచ్చు, లేదా సూసైడ్ విషయంలో కావచ్చు, లేదా ఇప్పుడు కొత్తగా trending ఏమంటే పెళ్ళి అయిన తర్వాత భర్తని చంపేయడం. సో ఇది trending అవుతుంది అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఇదే trending. సో దాని నెగటివిటీ చూసి పెళ్లి చేసుకోకపోవడం కొందరు. సో అందరి విషయంలో అలాగే జరుగుతుందా అనుకొని వాళ్ళ మైండ్లో ఒక భ్రమ ఉండిపోతుంది. ఇంకొకటి ఏమిటంటే, ఇప్పుడు అహ్మదాబాద్లో ఫ్లైట్ క్రాష్లో కొంచెం ఇన్సిడెంట్ జరిగింది కదా. సో అందరూ దాని మీదనే ఎగబడడం, 200 300 పీపుల్స్ చనిపోయినారు కదా. సో ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, రోజుకి ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది పుడుతున్నారు. అక్కడ ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి అందరి ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. సో దాని మీద అందరు ఎగబడుతున్నారు. జీవితం ఒకటే రకంగా ఉండదు, ఒకటే విధంగా ఉండదు, ఎప్పుడు చచ్చిపోతామో ఎప్పుడు లేదు. ఇప్పుడు సావు ఎలా ఉంది అంటే ఒక 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ప్రజెంట్గా మాట్లాడుతూ ఆడుతూనే చచ్చిపోతున్నారు. నేను ఎగ్జాంపుల్ నేను చూశాను అనమాట. 1 అవర్ లోపే మంచిగా ఉన్న వ్యక్తిని సడన్గా ఏ అనారోగ్యం లేకుండా సడన్గా చచ్చిపోయారు. సో నేను చూశాను అనమాట. కానీ అందరు నెగిటివిటీ మీద పడేస్తున్నారు. ఇప్పుడు కొందరు భార్య కొత్తగా పెళ్ళైన వాళ్ళు భర్తను చంపేస్తున్నారు లేదా విడిపోతున్నారు. సో అందరు దాని మీద ఎగబడుతున్నారు. నా జీవితంలో కూడా అలాంటివి అయితే అలాంటి అమ్మాయిల మీద తోసేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు అలాగా బిహేవ్ చేస్తుంటే ఇప్పుడు ఈ భూమి మీద చాలామంది నెగటివిటీ పీపుల్స్ ఉన్నారు, చెడు చేసేవాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు చెడు కోరుకునే వాళ్ళు, చెడు చేసేవాళ్ళు ఉంటే ఈ ప్రపంచం ఇంత ఆనందంగా ఇంత హాయిగా ఎవరు ఉండేవారు కాదు. అక్కడ ఫ్లైట్ క్రాస్లో అహ్మదాబాద్లో ఒక ఏదో ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ 300 పీపుల్ ఏదో సమస్య వల్ల ఏదో వాళ్ళ ఏదో ఒకటి చచ్చిపోయారనుకుందాం. అక్కడ చచ్చిపోయిన తర్వాత అందరూ దాని మీద ఎగబడుతుంటే, సో జీవితం అలా ఉంటది, ఇలా ఉంటది, ఎప్పుడు ఏమైపోతుందో తెలియదు అనుకుంటారు కదా! అవును. ముందల ఎవరు ఎలా అవుతారు, ముందల ఎప్పుడు చచ్చిపోతారా అన్నది ఎవ్వరికీ తెలియదు. ఎంత పెద్ద గురువు అయినా సరే తెలియదనమాట. సో, అక్కడ 300 మంది మాత్రమే చనిపోయారు. ఇంకా ఎన్ని మంది ఉన్నారు ఈ ప్రపంచంలో? అది గమనించట్లేదు. సో, భార్య అంట భార్యాభర్తల గురించి అయితే కొత్తగా పెళ్లయిన వాళ్ళు ఒక భర్తను చంపేయడం కావచ్చు, లేదా దూరం కావడం కావచ్చు జరుగుతుంది. సో, మాక్సిమం 2025లో ఎన్ని పెళ్ళిళ్ళయినాయి. అలాంటప్పుడు ఏదో ఇప్పుడు 100 పెళ్ళిలో ఏదో ఒక 10 మాత్రమే నెగటివిటీ జరిగి ఉంటాయి. కానీ 90 మాత్రం పాజిటివ్‌గానే జరిగి ఉంటాయి కదా! దాన్ని ఎవరు పట్టించుకోవట్లేరు. కేవలం నెగటివిటీ. ఎవరో ఒకరు మోసం చేశారు, ఎవరో ఒకరు చంపేశారని దాని మీదనే ఎగపడడం. నువ్వు ఇన్ని రోజులు మంచిగా మంచి స్థానంలో ఉండి, మంచి అందరి దృష్టిలో మంచోడు, మంచోడు అనిపించుకొని, ఏదో ఒక చిన్న తప్పు చేశావనుకో, నువ్వు ఇన్ని రోజులు ఏదైతే మంచిగా అనుకున్నావో, ఒక్క తప్పు వల్ల మొత్తం నీ గురించి నెగటివిటీ ఫుల్ స్ప్రెడ్ అవుతుంది. నాకు తెలిసి ఎక్కువ మంచిగా ఉండొద్దు, ఎక్కువ చెడుగా ఉండొద్దు. మీడియం ఉండాలి. ఎవరి డబ్బులు తినొద్దు, ఎవరికి ముంచవద్దు. ఇంత ఉంటే నార్మల్‌గా ఎలాగో బతికేయొచ్చు. కానీ ఎక్కువ చెడ్డోడుగా ఉండొద్దు, ఎక్కువ మంచోడిగా ఉండొద్దు. అందరి దృష్టిలో మంచోడు కూడా ఎక్కువ ఉంటే ఏదో ఒక రోజు నిన్ను ముంచే వాళ్ళు ఉంటారు. నీ క్యారెక్టర్ గాని, నీకు ఏదో నీ లైఫ్ మీద దెబ్బ వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది. సో, ఇప్పుడు చెప్పాల్సిన టాపిక్ ఏమిటి అంటే, ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు దాని గురించి మాట్లాడడం. ఏదైనా ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా పెళ్ళై ఒకటే రోజులో ఇద్దరు మ్యారేజ్ అయినప్పుడు ఒక పీపుల్‌తో గొడవ పడుతున్నారు. ఇంకొక పీపుల్స్ మంచిగా ఉన్నారు. ఇక్కడ చాలామంది ఒక గొడవ పడుతున్నారు అంటే అందరు ఆ గొడవనే చూస్తారు. ఇక్కడ వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు కపుల్స్ వాళ్ళిద్దరు. కానీ వాళ్ళని ఎవ్వరు చూడట్లేదు. ఈ గొడవ ఎవరైతే పక్కింటి వాళ్ళు గొడవ పడుతుంటారో ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. అదే వీళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరు. ఇది ప్రపంచం. ఇది మనస్థితి ఆలోచనలో. ఎవరు అక్కడ కొందరు చచ్చిపోయారని ప్రతి ఒక్కరికి అదే చావు వస్తది, అలాంటిదే చావు వస్తది అని ఎప్పుడు అనుకోవద్దు. ఈ రోజుకి ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది పుడుతున్నారు, ఎంత ఇన్సిడెంట్ ఖరాబ్ అయితున్నాయి. 2025లో కేవలం ఈ ఈ ఈ సంవత్సరంలో ఎంతమంది పెళ్లిళ్ళు జరిగిన ప్రతి ఒక్కరు విడిపోయారా? లేదు కదా! ప్రతి ఒక్కరిని చంపేశారా? లేదు కదా! ఎవరో ఒకరు ముష్టి ఎదవలు, ముష్టి క్యారెక్టర్ లేని వాళ్ళు చంపేస్తారు. మన అనుకున్న వాళ్ళు కావచ్చు, మన రిలేషన్‌లో కావచ్చు, మీ రిలేషన్‌లో కావచ్చు, ఎక్కడైనా సరే కొన్ని నెగటివిటీ జరిగినప్పుడు రోజుకి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఒక చిన్నగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మొబైల్ వచ్చినాయి కాబట్టి, సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కటి ఏం జరుగుతున్నా అనేది తెలిసిపోతుంది. నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఓకే. కానీ 90 కిడ్స్‌లో ఉన్నప్పుడు మొబైల్ ఎక్కువ ఉండేవి కాదు. బయటి ప్రపంచం ఎక్కువ ఉండేది కాదు. అది ఏదో ఒక పేపర్ చదివేవాళ్ళు. అది కొందరు పేపర్ చదివితేనే ఎవరో ఒకరు చెప్పేవాళ్ళన్నమాట నలుగురికి. కానీ బయట ఎంత పెద్ద గొడవ జరిగినా, ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా ఇక్కడ ఏం తెలియది కాదు. హ్యాపీగా ఉండేవాళ్ళం. ఈ మొబైల్ వచ్చిన తర్వాత ఎక్కడెక్కడో జరిగినవన్నీ నేను చూస్తున్నా కాబట్టి, మన జీవితంలో అలాగే జరుగుతదని నువ్వు దాన్ని నెగెటివ్‌గా తీసుకొని నువ్వు ఏది చేయలేకపోతున్నావు. ఇది సమస్య.
సో, నేనేమంటానంటే ఒకరు బిజినెస్‌లో లాస్ అయ్యారని నువ్వు కూడా బిజినెస్‌లో లాస్ అవుతావని ఎలా అనుకుంటావు? ఒక మ్యారేజ్ కపుల్ వాళ్ళు ఏదో ఎవరికో చంపారని నీ విషయంలో ఎందుకు అలా అనుకుంటావు? పాజిటివిటీ థింక్ చేయొచ్చు కదా! నెగటివిటీనే థింక్ చేయాలని ఏమైనా రూల్ ఉందా? ఎవరో అక్కడ చనిపోతే, ఎవరో అక్కడ ఫ్లాట్ క్రాస్ అయితే వాళ్ళ జీవితం అక్కడికి ఆగిపోయింది. కానీ ప్రతి ఒక్కరు జీవితం ఎలా ఉంటుందో, ఎలా లేదో, ఎప్పుడు చచ్చిపోతాం అసలు ఎవ్వరికీ తెలవదు. ఈ రోజు రాత్రి పడుకుంటావు. రేపు ఆలోచన ఈ పని చేయాలని మైండ్‌లో పెట్టుకొని పడుకుంటావు. కానీ రేపు లేస్తావా లేదా అనేది తెలవదు. చెప్తున్నా కదా! నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక 1 అవర్ మాట్లాడి వెళ్ళిపోయిన వ్యక్తి నేను తిరిగి వచ్చే లోపు తను చనిపోయాడు. ఇప్పుడు ఏమంటావు? తనకి ఏ ఆరోగ్యం 1 అవర్ లోపు 12 గంటలకు మాట్లాడిన వ్యక్తి 3 గంటల లోపే చనిపోయాడు. ఏమి తన ఆరోగ్యం కావచ్చు, ఏం కావచ్చు, చాలా మంచిగా ఉంది. కానీ ఎలా చనిపోతాడు? అంత స్పాట్‌గా హార్ట్ అటాక్ ఎలా వచ్చింది? ఆ టైంలో చచ్చిపోయే టైంలో కూడా అందరూ దూరం ఉన్నారు. ఇప్పుడు చెప్పండి. నీ చావు ఎవరైనా ఆపుతారా? సపోజ్ ఇంకా ఎగ్జాంపుల్‌గా చెప్పాలంటే రోడ్డు మీద ఒక పెద్ద యాక్సిడెంట్ జరుగుతూ ఉంటే కాలు, చేతులు అన్నీ పోయినా కూడా వాడు ఎందుకు బతుకుతాడు? సో, దానికి తన కర్మం అంటారు. దానికి కూడా తను బతకాలని అనుకుంటాడు. సో, తను బతకాలి, తనకు ఆయుష్యం ఉంటే ఎలాగైనా బతుకుతాడు. అక్కడ ఫ్లైట్ క్రాస్ అయినప్పుడు అందరు చనిపోయి ఒక్కడే ఎందుకు మిగిలి ఉంటాడు? సో, దాని గురించి ఆలోచించకుండా నీ పాజిటివిటీ, నీ జీవితం గురించి ఆలోచించండి. అర్థమైంది అనుకుంటున్నాను నేను. సో, పనికిరాని విషయాలు ఎక్కువ దాని గురించి ఆలోచించడం లేదా నెగటివిటీ ఏదైనా సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా నీకు కనిపించినా చూసి చూడనట్టు వదిలేయాలి. కానీ మన జీవితంలో అలాగే జరుగుతుంది, మనం అలాగే చచ్చిపోతామని ఎప్పుడు కూడా ఊహించుకునవద్దు. సో, పక్కింటి వాళ్ళ గొడవలు జరుగుతుంటే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టకుండా నీ జీవితం మీద నీవు ఫోకస్ చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా చెప్పాలి అంటే ఈ రోజు నువ్వు పడుకుంటావు. రేపు ఒక పని చేయాలి, రేపు ఒక ఆలోచన పెట్టుకొని ఈ రోజు పడుకుంటావు. ఒకవేళ నువ్వు గనక రేపటి దాకా నువ్వు కళ్ళు తెరిస్తే మాత్రం ఆ పని జరుగుతుంది. ఒకవేళ నువ్వు అన్ని పనులు ఓకే చేసి ఈ రోజు చచ్చిపోయినావు అనుకో, ఏం ఫరక్ పడుతుంది? ఏమన్నా నేనేం చెప్తున్నాను అంటే నువ్వు ఉన్నప్పుడే సాధించు, దాన్ని లేట్ చేయకు. ఎలాగో చచ్చిపోతావని తెలుసు కానీ ఎక్కువ ఆలస్యం చేయడం వల్ల నీకు సడన్‌గా చచ్చిపోయినప్పుడు ఏం చేయలేకపోతావు. సో, రేపు ఏదైనా ఒక అనుకున్నప్పుడు రేపు ఒకవేళ నువ్వు లేస్తే ఖచ్చితంగా ఆ పని అవుతుంది. ఒకవేళ లేవకపోతే అక్కడికి ఆగిపోతుంది. ఏం కాదు. సో, అందుకే నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే నెగటివిటీ విడిచి పక్కన పెట్టేసి పాజిటివిటీ మీద థింక్ చేయి. నెగటివిటీ పక్క వాళ్ళ గురించి, పక్క వాళ్ళ గొడవల గురించి ఇన్వాల్వ్ కాకుండా నీ జీవితం నువ్వు చూసుకో. అర్థమైందా ఫ్రెండ్స్? స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.